పార్టీ ఆఫీస్కి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. గ్రామ స్వరాజ్య స్థాపనలో భాగంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి పదమూడు వేల విలేజెస్కి పదమూడు వేల పైగా ఉన్నటువంటి విలేజెస్ అన్నింటిలో కూడా గ్రామ సభలు నిర్వహించి ఆ పంచాయతీ నిధులన్నింటినీ కూడా ఒక ప్లానింగ్తో ఉపయోగించి గ్రామ స్వరాజ్య స్థాపన చేయాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీలో కూడా గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క గ్రామ సభల్లో ప్రజలందరినీ కూడా భాగం చేస్తూ, వాళ్ళ భాగస్వామ్యం చేస్తూ, వాళ్ళందరి యొక్క ఆలోచనలు తీసుకుని ఆ పంచాయతీకి ఎటువంటి అవసరాలు ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలని ప్రయారిటీ వైజ్గా వైజ్గా గుర్తించి ఆ అవసరాలన్నింటినీ కూడా తీర్చే విధంగా నిధులను కూడా నాలుగు వేల కోట్ల పైగా నిధుల్ని విడుదల చేయడం జరిగింది. ఆ నిధులన్నింటినీ కూడా గ్రామ అభి అభివృద్ధిలో ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి పార్టీ శ్రేణులందరికీ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. ఆయన పిలుపు మేరకు దెందులూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా జనసేన నాయకులు, అలాగే జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఎన్డీఏ కూటమితో కలిసి పాల్గొని వారి యొక్క సూచనల్ని అక్కడ ఆ సభలో, గ్రామ సభలో తెలియపరిచి ఆమోదించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖ ఈ శాఖ మంత్రిత్వ శాఖను తీసుకున్న తర్వాత సమూలంగా ప్రక్షాళన చేసే విధానంలో భాగంగా స్వతంత్ర దినోత్సవం రోజున మొదలుపెట్టి అది ఒక మొదటి స్టెప్ అయితే, ఈ పంచాయతీ సభలు, గ్రామ సభలు నిర్వహించి రెండో స్టెప్గా తీసుకుని గ్రామ స్వరాజ్య స్థాపనలో ఈ యొక్క ముందడుగు వేయటం జరిగింది. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రం గ్రామ స్వరాజ్యం స్థా స్థాపిస్తుంది అనే దాంట్లో ఇది ఒక తొలిమెట్టుగా మేము భావిస్తూ పవన్ కళ్యాణ్ గారి మీద మాకున్నటువంటి నమ్మకాన్ని మేమందరం కూడా తెలియజేస్తూ, మేమందరం కూడా గ్రామ సభల్లో పాల్గొన్నామని చెబుతూ మా యొక్క సూచనల్ని, సలహాలని అందరికీ కూడా అందించడం జరిగింది. ఆ గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి పనులని అన్నింటినీ కూడా అక్కడ మనం పార్టిసిపేట్ చేసిన, మనం సూచించిన ప్రతి ఒక్క పనిని కూడా మనందరం కూడా దగ్గరుండి అక్కడ ఎటువంటి అవకతవకలు జరగకుండా మీరందరూ కూడా కూటమి ప్రభుత్వంతో కలిసి అవన్నీ దగ్గరుండి చూసుకుంటూ చేస్తారని మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి హామీ ఇవ్వడం జరుగుతుంది, చేస్తామని చెప్పి. అదేవిధంగా గ్రామ సభల్లో ముఖ్యంగా అక్కడ చర్చకు వచ్చిన అటువంటి విషయాలు ఏమైతే ఉన్నాయో మౌలిక వసతుల కల్పన, గ్రామంలో ముఖ్యంగా ఫస్ట్ ప్రయారిటీగా మౌలిక వసతుల కల్పన, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉపాధి హామీ కల్పన, ప్రతి ఒక్కరికి కూడా జాబ్ జాబ్ కార్డు అందే విధంగా చూసే విధంగా అక్కడ అందరూ కూడా ప్రజలందరూ పార్టిసిపేట్ చేశారు. అక్కడ ఉన్న వాళ్ళు అవసరమైన వాళ్ళందరూ కూడా ఎవరికైతే జాబ్ కార్డు కావాలో వాళ్ళందరూ అక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా భరోసా కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా వంద రోజుల పనిదినాన్ని కల్పిస్తామని చెప్పి మేమందరం కూడా భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు మన జనసేన నాయకులు, జన సైనికులు అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలని మనవి చేస్తున్నాము. ఇంతకు ముందున్న వ్యవస్థకి ఈ వ్యవస్థకి చాలా తేడా ఉంది. ఆ వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతో అందరినీ భాగస్వామ్యం చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇంతకు ముందు జరిగినటువంటి అవకతవకలు ఏవి కూడా జరగకుండా మనందరం చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఇది మేము పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్న భరోసాగా ఈ మీడియా ముఖంగా మేమందరం కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా గ్రామంలో కొత్తగా తీసుకొచ్చినది ఏమిటంటే దెందులూరు నియోజకవర్గం, ప్రత్యేకంగా దెందులూరు నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా వారు వారు ఏవైతే వాణిజ్య పంటలు వేస్తున్నారో వాళ్ళకు కూడా ఈ ఉపాధి హామీ పథకంలో భాగస్వామ్యం చేస్తూ వాళ్ళందరికీ రైతులకు కూడా ఉపయోగపడే విధంగా చాలా అద్భుతమైన ప్రణాళికని రచించి మా అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. ఇవన్నీ కూడా మేము ఊళ్ళల్లో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియపరిచాము. అదేవిధంగా ఇంతకు ముందు ఉన్న వ్యవస్థ పంచాయతీరాజ్ వ్యవస్థని ప్రక్షాళన చేసే విధానంలో వాళ్ళందరూ కూడా ఇంతకుముందు వ్యవస్థ నుంచి ఈ వ్యవస్థలోకి మారడానికి కొంచెం టైం పడుతుంది. ఒక మూడు నాలుగు నెలల్లో ఇదంతా కూడా సెట్ అవుతుందని మేము అందరం అనుకుంటున్నాము. ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ సమక్షంలో వాళ్ళ సమక్షంలో ఇవన్నీ కూడా తీర్మానాలు చేయడం జరిగింది. అధికారులందరూ కూడా ఏ ఏ వర్క్స్ అయితే ఈ గ్రా గ్రామీణ ఉపాధి ఉపాధి పథకంలో భాగంగా ఏ ఏ వర్క్స్ అయితే మనం చేయాలో అవన్నీ కూడా చక్కగా వివరించి చెప్పడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలన్నింటిని కూడా తీర్చుకోవడం జరిగింది. ఖచ్చితంగా గ్రామ స్వరాజ్య స్థాపన జరిగిద్దని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈ దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా ధన్యవాదాలు.